వారి మిత్రబృందం చేతుల మీదుగా ఒకసారి అందరూ గట్టిగా ఏమైనా చెప్పండి మన big claps. Right, thank you thank you thank you very much.
దేవుని చెట్టు ఉంది మధ్యలో, నీ మీదే వచ్చేది కదా. ఇరవై ఒకటి దేవుని
కానీ రాము మళ్ళా ఆలస్యం, మేము ఆలోచన పెట్టాం మళ్ళా.
హలో, వచ్చే జత యజమానిని సన్మానించవలసిందిగా సంకాపురం గౌరవ సర్పంచ్ అయినటువంటి రాజీవయ్య గారు ఎక్కడున్న కోట ప్రాంగణంలోకి సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. సంకాపురం సర్పంచ్ అయినటువంటి పెద్దలు రాజీవయ్య గారు ఎక్కడున్న కోర్టులోకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నామండి.
పల్లేసలేదు కదా, ఇది ఇది పల్లేసలేదు కదా. ఏలే.
నాలుగు నాలుగు పళ్ళ విభాగంలో డ్రాలో ఇరవై నంబర్ అయినటువంటి శ్రీ ఊరుకుంద స్వామి ఆశీస్సులతో విక్రమ్ గారు, ఇక్లాస్పురం గ్రామం, ఐజా మండలం, జోగులాంబ గద్వాల జిల్లా పోటీలున్నాయి. ఇరవై ఒకటో నంబర్ రెడీ ఉండాలి దయచేసి.
మొదటి రౌండ్ పూర్తి చేసి మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లు పూర్తి చేశారు. మూడవ స్థానంలో కొనసాగుతున్న మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. మూడవ స్థానానికి మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
అందరు ఆయన యా పిల్లలు అడ్డం వచ్చి కూర్చున్నారు. ముందరికేసుకో తమ్ముడు, వేసుకో.
రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఐదవ స్థానానికి పదిహేడు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. ఇరవై ఒకటో నెంబర్ బయలుదేరి రావాలండి. ఇరవై రెండో నెంబర్ దేవస్థానం కాబట్టి ఇరవై మూడవ నెంబర్ రెడీ కావాలా? కుర్ర కర్రప్ప గారు, భోజనకట్టె గారు. వెళ్ళే రౌండ్ మూడవ రౌండ్. ద్వారం ఇరవై ఒకటో నెంబర్ రాజు గారు రెడీగా రావాలండి. ఇరవై రెండో నెంబర్ దేవస్థానం కాబట్టి ఇరవై మూడవ నెంబర్ రెడీగా ఉండాలా? మూడవ రౌండ్ పూర్తయ్యేసరికి తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఐదవ స్థానానికి పదిహేడు సెకండ్లు వెనకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్ నాలుగవ రౌండ్. రవిరెడ్డి గారి వేదిక అలంకరించవలసిందిగా కోరుచున్నాం. నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఐదవ స్థానానికి ముప్పై రెండు సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఇరవై ఒకటో నంబర్ బయలుదేరి రావాలా? ఇరవై రెండో నంబర్ దేవస్థానం కాబట్టి ఇరవై మూడవ నంబర్ రెడీ ఉండాలా? డ్రైవర్ చెప్పనా? ఇప్పుడు వాడు ఎట్టేది పని. రాజుగారు బయలుదేరా. రాజు ఎల్కూరు వాసి డ్రైవర్ రాజు గారు బయలుదేరి రావాలా? ఐదవ రౌండ్ పూర్తయ్యేసరికి పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఐదవ స్థానానికి ముప్పై రెండు సెకండ్లు వెనకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ ఆరవ రౌండ్ మరి రాజుగారు బయలుదేరాలా? ఊరుకున్న స్వామి ఆశీస్సులతో విక్రమ్ గారు, ఎక్లాస్పురం గ్రామం, ఐజా మండలం, జోగులాంబ గద్వాల జిల్లా పోటీలు ఉన్నాయి. ఇరవై నంబర్ గా ఆరవ రౌండ్ పూర్తయ్యేసరికి పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై రెండు సెకండ్లు పూర్తి చేస్తున్నారు. ఐదవ స్థానానికి ముప్పై రెండు సెకండ్లు వెనకబడి ఉన్నారు. ముప్పై రెండు సెకండ్లు వెనకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్ మరి రావాలా డ్రైవర్ రాజు గారు బయలుదేరావాలండి. కానీ అంటారా? ఏడవ రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఐదవ స్థానానికి నలభై రెండు సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఐదవ స్థానంలో కొనసాగాలంటే పదిహేడు రౌండ్లు పూర్తి చేయాలా, తిరగాల. డెబ్బై ఎనిమిది అడుగుల ఏడు లాగితే ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్ మరి.
రాజు రావాలండి, ఖాళీ ఖాళీ వరకు కనబడదు, దూరం మీరు. ఎనిమిదవ రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై రెండు సెకండ్లు పూర్తి చేస్తున్నారు. మొదటి ఐదవ స్థానానికి యాభై సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఐదవ స్థానానికి యాభై సెకండ్లు వెనకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్. ఊరుకొండ స్వామి ఆశీస్సులతో విక్రమ్ గారు, ఏక్లాస్పురం గ్రామం, ఐజా మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వద్ద పోటీలున్న ఇరవై నంబర్ గా ఇరవై ఒకటో నంబర్ పైన రావాలా. తొమ్మిదవ రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లు పూర్తి చేస్తున్నారు. ఐదవ స్థానానికి యాభై తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ పదవ రౌండ్. మరి రావాలి, దయచేసి సిద్ధంగా వెళ్తున్నారు. డ్రైవర్ రాజు బయలుదేరి రావాలండి. పదవ రౌండ్ పూర్తయ్యేసరికి మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఐదవ స్థానానికి నిమిషం రెండు సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఒక్క నిమిషం రెండు సెకండ్లు వెనకబడి ఉన్నారు ఐదవ స్థానానికి. వెళ్ళే రౌండ్ పదకొండవ రౌండ్, ఇరవై ఒకటో నంబర్ బయలుదేరాలా. ఇరవై రెండవ నంబర్ దేవస్థానం కాబట్టి ఇరవై మూడవ నంబర్ అన్ని కూడా వెళ్ళండి. సమయం ఆఖరి ఐదు నిమిషాలు మాత్రమే.
పదకొండవ రౌండ్ పూర్తయ్యేసరికి మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల పద్నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఐదవ స్థానానికి నిమిషం నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ పన్నెండవ రౌండ్. మరి ఊరుకుంద స్వామి ఆశీస్సులతో విక్రమ్ గారు, ఎక్లాస్పురం గ్రామం, ఐజా మండలం, జోగులాంబ గద్వాల జిల్లా పోటీలున్న ఇరవై నంబర్గా. సమయం మీకు ఆఖరి నాలుగు నిమిషాలు. పన్నెండవ రౌండ్ పూర్తయ్యేసరికి మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఐదవ స్థానానికి నిమిషం పద్నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నారు. మీరు ఐదవ స్థానంలో కొనసాగాలంటే పదిహేడు రౌండ్లు పూర్తి చేసి తిరిగి డెబ్బై ఎనిమిది అడుగుల ఏడు లాగితే ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం మీకు ఆఖరి మూడు నిమిషాలు. పదమూడవ రౌండ్ పూర్తయ్యేసరికి మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఐదవ స్థానానికి నిమిషం ఇరవై మూడు సెకండ్లు వెనకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ పద్నాలుగవ రౌండ్. మరి వైపాటి రవిరెడ్డి గారిని. సమయం మీకు ఆఖరి రెండు నిమిషాలు మాత్రమే. హరణ పద్నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పద్నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఐదవ స్థానానికి నిమిషం నలభై రెండు సెకండ్లు వెనకబడి ఉన్నారు. మీరు వెళ్ళే రౌండ్ పదహైదవ రౌండ్. ట్రాక్టర్ అడుగుల ట్రాక్టర్. నమస్కారం. సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే. వెళ్ళే రౌండ్ పదహైదవ రౌండ్. పదహైదవ రౌండ్ పూర్తయ్యేసరికి నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఐదవ స్థానానికి చాలా వెనకబడి ఉన్నారు. సమయం మీకు ఆఖరి ముప్పై సెకండ్లు. సమయం మీకు ఇరవై సెకండ్లు, పదహైదు సెకండ్లు, పది సెకండ్లు, ఐదు సెకండ్లు. సమయము పూర్తయినది. ఇరవై నంబర్గా శ్రీ ఊరుకుంట స్వామి ఆశీస్సులతో విక్రమ్ గారు, ఎక్లాస్పురం గ్రామం, ఐజా మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి జత వారికి ఇచ్చేటువంటి పదహైదు నిమిషముల సమయాన్ని పూర్తిగా వినియోగించుకొని ఈ జత లాగిన మొత్తము దూరము నాలుగు వేల ఏడు వందల ఒక్క అడుగు మూడు అంగుళాల దూరాన్ని లాగి ఏ స్థానానికి కూడా అందుబాటులో లేదండి.